కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జైశ్రీమన్నారాయణ. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. ఏ మనిషి ఈ లోకంలో గొప్పవాడవుతాడు? బాగా డబ్బులుంటేనా, ఎక్కువ ఇళ్ళుంటేనా, దేనివల్ల మనిషికి గొప్పతనం వస్తుంది అని ఒక ప్రశ్న వేస్తే, భౌతికమైనటువంటి సంపదలతో మనిషికి ఎప్పుడు కూడాను గొప్పతనం రాదు. వెనకాతల పరిజనం ఉంటే, అంటే వెనకాతల వందల మంది జనాలు అతనికి వెనకాతల నడిస్తే అతను గొప్పవాడా? ఈరోజు వచ్చిన జనమే రేపొద్దున్న ఏం చేస్తారో తెలియదు. స్వామి ఎప్పుడు అంటారు, ఈరోజు దండాలు వేసి దండలు వేసేవారే రేపు దండిస్తారు కూడా అంటుంటారు. అందువల్ల కాలం అనేది ఎప్పుడూ ఒకలా ఉండదు. అందువల్ల వాడు వెనకాతల వచ్చేవారిని చూసుకుని నేను గొప్పవాడిని అనుకుంటే అది కలే. అందువల్ల ఏమిటి, దేనివల్ల మనిషికి గొప్పతనం వస్తుంది అంటే మనకి కృష్ణుడు చెప్పిన మాట, జ్ఞానంతో సమానమైన భూమి ఈ లోకంలో లేదు. ఆ జ్ఞానాన్ని ఎవరు సముపార్జిస్తారో అతనే చాలా గొప్పవాడు. అటువంటి జ్ఞానాన్ని అందించేదే వేదము అంటారు. మనకి వేదము అంటేనే విదుర్లాభే అని చెప్తుంటారు కదా. అంటే మనకి ఏదైనా జ్ఞానం కావాలి అంటే ఆ జ్ఞానాన్ని ఇచ్చేది వేదమే. అందుకే వేదము అంటే విద్ అనే ఒక ధాతువుకి అర్థం జ్ఞానము అని అర్థం అండి. ఎలాంటి జ్ఞానాన్ని ఇస్తుందట? భూతకాలంలో జరిగినవి, భవిష్యత్తులో జరగబోయేవి, వర్తమానంలో జరుగుతూ ఉండేవి, వీటన్నిటి జ్ఞానాన్ని ఇస్తుంది. అంటే భవిష్యత్తులో జరిగిన వాటిని మనం ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే కాలంలో ఏం చెయ్యాలో దానికి తగ్గట్టుగా వర్తమానంలో చగమన అడుగులు వేస్తూ వెళ్ళాలి. దానికి కావలసిన జ్ఞానాన్ని వేదం మనకి చక్కగా అందిస్తుంది. అందువల్ల వేదాన్ని బాగా అధ్యయనం చేసిన వాడంటే కేవలం స్వరాలు మంత్రం పఠిస్తే కాదు, వాటిల్లో ఉండే అర్థాన్ని బాగా అవపోసన పట్టినవాడు చాలా గొప్పవాడు అవుతాడు.
అటువంటి అర్థం అంతా కూడా దేంట్లో ఉంది, ఆ వేద విజ్ఞానం మనకి ఎలా వస్తుంది అనేది పైకి వెళ్ళాక తెలుసుకుందాం. అందువల్ల వేదము అంటేనే ముందు జ్ఞానము అని తెలుసుకుందాం. ఆ జ్ఞానం ఎవరు కలిగి ఉంటారో అతను చాలా గొప్పవాడు. అటువంటి వేదం యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటూ వేదానికి ఉన్నటువంటి పేర్లన్నీ మనం తెలుసుకున్నాం. అయితే ఈ వేదాలు ఎన్ని? అనంతావై వేదాహ, అనంతమైనవి వేదాలు, ఒకటి కాదు. కానీ సంఖ్య ఇప్పుడు మనం ఋగ్వేదం, యజుర్వేదం, సామ, అథర్వ అని చెప్పుకుంటున్నాం. కానీ వేదాలకి పేరు త్రయీ అని పేరుంది. మొన్న మనం చెప్పుకున్నాం కదా, శృతి అని, వేదమని, తర్వాత ఆమ్నాయమని, సమామ్నాయమని, నిగమమని, ఛందస్సు అని, ఆగమమని పేర్లు చెప్పుకున్నామే. అందులో త్రయి అనే పేరు కూడా ఉంది. త్రయి అంటే వేదము అని అర్థం. త్రయి అంటే మూడు వేదాలు. అదేమిటంటే నాలుగు వేదాలు ఉన్నాయి కదా అని మనకు అనిపిస్తుంది. ఋగ్వేదంలోనే అంతర్భవించి ఉంటుంది అథర్వ వేదం కూడా. అందువల్ల ఋగ్వేదము, అథర్వవేదం రెండు కలిసి ఉంటాయి. తర్వాత యజుర్వేదం, సామవేదం. అందుకే వేదాల్ని త్రయి అంటారు. అటువంటి మూడు మనకి వేదాలు కనుక వాటిని త్రయి అని పిలిచారు. కానీ వాస్తవంగా మనం నాలుగు వేదాలు మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఒక్కొక్క వేదం ఎన్ని శాఖోపశాఖలుగా ఉన్నాయో, అవి ఇప్పుడు ఎన్ని మనకు అందుతున్నాయో కూడా మనం తెలుసుకోవాలి. మన మనం ఎంతో విజ్ఞానాన్ని కోల్పోయాం. ఎందుకంటే మనం చూస్తూ ఉండగానే వెయ్యేళ్ల క్రితం భగవద్రామానుజాచార్య స్వామి వారు వారి గురువులైనటువంటి పెద్దలు పూర్వాచార్యులు నాథమునులు అనే మహానుభావులు అందించిన యోగ రహస్యం ఇప్పుడు మనకు అందట్లేదు. అలాంటి గ్రంథం అంటే రామానుజ వారు సమయం సమయానికి ఆ గ్రంథం అందలేదంటే మరి ఈ సమయానికి ఆ గ్రంథం ఉంటుందా? ఎక్కడ కనపడుతుంది? అందువల్ల ఇలా ఎన్నో గ్రంథాలు కాలగర్భంలో కలిసిపోయినాయి. అది కాక ఈ అనంతమైన వేదరాశిని ఈ కలియుగంలో మానవులు ఎవరు ధరించే శక్తి లేదు. ఎందుకు అంటే పూర్వం వేదమంతా ఒకే రాశిగా ఉండేది. అటువంటి వేదాన్ని ఒక్కరు చదవాలంటే ఈ కలియుగంలో మనుషులకి ధారణా సామర్థ్యం లేదు, అంటే ధరించే శక్తి లేకపోతుంది. ఎందుకనండి అని ప్రశ్న రావచ్చు. ఎందుకంటే మనకుండే అవకేషన్స్ ఎన్ని రకాలండి. మనిషికి పొద్దస్తమానం పాడు చేసేటటువంటి వస్తువులు మనకి కంప్యూటర్ కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఏవో రకమైనటువంటి విషయాలు మనని పాడు చేస్తూ ఆ విజ్ఞానాన్ని సముపార్జన చేయకుండా చేసేస్తున్నాయి. కాస్త ఒకంత మనం నేర్చుకుంటేనే మనం మాట్లాడే మాటలు విని అబ్బో ఎంత విజ్ఞానమో అంటున్నారు. నిజంగా సమగ్రంగా అన్ని చదువుకుంటే అసలు ఆ వ్యక్తి మాట్లాడుతుంటే, ఆ వ్యక్తి నడుస్తుంటే అసలు వేదమే నడిచి వెళ్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది.
అటువంటి విజ్ఞాన ఘని మొత్తం ఇప్పుడు మనం కోల్పోయాం. అందుకే వ్యాసుడు అంటాడు, ఈ కలియుగంలో మానవులంతా ఎలాంటి వాళ్ళు అంటే పోతనామాత్యుల వారు భాగవతంలో చక్కగా తెలియచేస్తారు. అలసులు, మందబుద్ధియుతులు, ఉగ్రరోగ సంకలితులు. అలసులు అంటే బద్ధకస్తులు. మంచి చెప్తున్నారా జీయర్ స్వామి వారు, విందామా? అబ్బా ఇప్పుడు ఏం వింటాను లేరా, ఈరోజు ఇప్పటిదాకా ఆఫీస్ పనిచేసా, ఇవి చేసామా, నా వల్ల కాదులేరా అని కాసేపు పక్కన పెట్టేస్తాం. అరే పది నిమిషాలే కదరా, సర్లే ఏం చేద్దాం విందాం అని ఓపెన్ చేసుకుంటాం. కంప్యూటర్ ముందుంటుంది కానీ బుర్ర మాత్రం అక్కడ ఉండదు, ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్లో చాలామంది ఉంటారు, అవన్నీ అప్పుడే గుర్తొస్తుంటాయి. అందువల్ల ధారణ సామర్థ్యం ఉండదు. మందబుద్ధియుతులు, బుద్ధి మందగిస్తుంది, దాన్ని క్యాచ్ చేసే కెపాసిటీ మన దగ్గర కోల్పోతుంది. అయ్యో నేను గ్రహించలేకపోతున్నానే, అయ్యో నేను మర్చిపోతున్నానే. చాలామంది అంటుంటారు మా జీయర్ స్వామి దగ్గరికి ఒకసారి వచ్చి, స్వామి నాకు చాలా మతిమరుపండి, అన్నీ మర్చిపోతున్నాను అని అంటే అప్పుడు చెప్పారు స్వామి అడిగారు, ఆహా అలాగమ్మా మీరు ఎక్కడుంటారు అని అడిగారు. పలానా చోటండి అని. మీ వారి పేరేంటమ్మా చెప్పారు. ఏం చేస్తుంటారు మీ వారు చెప్పారు. చెప్పిన తర్వాత స్వామి అడిగారు, మీదే ఊరమ్మా, ఎంతవరకు చదువుకున్నావు అన్ని అడిగినవని చెప్పింది. స్వామివారు అన్నారు, అమ్మా నీకు మతిమరుపు అన్నావు కదా, ఇన్ని జ్ఞాపకం ఉంటే మతిమరుపు ఏమిటమ్మా, అన్నీ బ్రహ్మాండంగా నీకు గుర్తున్నాయి అన్నారు. వెంటనే ఆవిడ, ఇవన్నీ తెలుసునండి, కావాల్సినవి గుర్తుండట్లేదండి అంటే అప్పుడు స్వామి చెప్పారు, కావలసినవి గుర్తుండట్లేదంటే దాని మీద నీకు దృష్టి లేదు. దేని మీద అయితే మనకి దృష్టి పెట్టాలనుకుంటున్నామో దాని మీద పెట్టట్లే, అవసరమైనటువంటి లౌకిక విషయాల మీద దృష్టి పెడుతున్నాం అంతే. మన దృష్టి దేని మీద ఎక్కువ ఉంటు ఉంటుందో దాన్నే ఎక్కువ ధరిస్తూ ఉంటుంది. ధరించే శక్తి కలిగిందే బుద్ధి. దానికి మనం అలవాటు చేయటంలా, ఆ అలవాటు చేసేవన్నీ పాడు చేస్తున్నాం తప్ప మంచివి చేయడంలా. అందువల్ల మంచి అలవాట్లు చేస్తే అప్పుడు మనకి అవుతాయి. సరే పోనీ నేను అన్నీ గ్రహిస్తానండి, అన్నిటినీ వింటాను, తెలుసుకోగలను, కానీ మనకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏమిటో తెలుసునా? మనకు వచ్చిన ఇబ్బంది ఒకటే, అయ్యో నేను అన్నీ చదువుకుంటున్నా కానివ్వండి, నాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి అంటే అవన్నిటినీ కూడాను నేను ధరిస్తున్నాను, కానీ నాకు అనారోగ్యాలు ఎక్కువ అండి, పది నిమిషాలు కూడా బాసంపీఠం మీద కూర్చోలేకపోతున్నానండి. ఉగ్రరోగ సంకలితులు, ఉగ్ర రోగాలు వాడికి వస్తూ ఉన్నాయి. ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయని తెలుసుకునే వేదవ్యాసుడు ఈ వేదాన్ని సంకీర్ణంగా ఒక్కటిగా ఉన్న వేదాన్ని నాలుగుగా చేశాడు. దాన్నే ఋక్, యజుస్, సామ, అథర్వాలు అన్నారు. ఎందుకు ఇలా పిలిచారు అంటే అందులో భాగాలు ఏమిటి అంటే, ఋక్ అంటే దేవతలందరినీ ఆహ్వానించాలనుకోండి, ఆ ఆహ్వాన మంత్రాలన్నీ ఋగ్వేదంలో ఉన్నాయి. అందువల్ల అది స్తుతి రూపము అంటారు. ఇప్పుడు మనకి బ్రహ్మోత్సవాల ఆలయంలో జరుగుతుంటే దేవతా ఆహ్వానం అని చేస్తారు. దేవతల్ని ఆహ్వానించేటప్పుడు కొన్ని మంత్రాల్ని, కొన్ని గానాల్ని చదువుతుంటారు. అలాగా ఋగ్వేదంలో మంత్రాలన్నీ కూడా దేవతల్ని ఆహ్వానించడానికి ఉన్నవి. అలాగే యజుర్వేదం ఆ వచ్చినటువంటి భగవంతుడికి ఎలా ఆరాధన చేయాలో, ఆయన ఎలా సంతృప్తిపరచాలో చెప్తుంది యజుర్వేద మంత్రాలన్నీ కూడా. అంటే ఆరాధనా పద్ధతి అంటారు. ఇక సామవేదం పరమాత్మకి గాన రూపం అన్నమాట. అది గాన రూపంలో ఉండి పరమాత్మని సంతోషపెడుతూ ఉంటుంది. ఇక అథర్వ వేదము ఆరాధనలో జరిగేటటువంటి దోషాలన్నింటినీ తొలగించడానికి ప్రాయశ్చిత్తాలని చెప్తుంది. అంతేకాకుండా మిగతా ఆ పైన ఉన్న ఋగ్వేదం కావచ్చు, యజుర్వేదం, సామవేదం, ఈ మూడు కూడాను ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ ఇస్తే, ఈ అథర్వ వేదం మాత్రం ఇహలోకంలోనూ పైలోకాల్లోనూ అన్నిటినీ చెప్తుంది అని విద్యారణ్యులని వేదానికి అర్థం చెప్పిన మహానుభావులు ఆయన కూడా చెప్పారు. ఐహికాముష్మిక ఫలం చతుర్థం వ్యాచకీర్షతి అని. ఇహలోకంలో ఐహికము అంటే ఇహలోకంలో ఉన్న సంపదలన్నీ ఎలా పొందాలో చెప్తారు. అలాగే ఆముష్మిక ఫలం అంటే పైలోకంలో మనం పొందే స్వర్గాది సుఖాలు కావచ్చు, పరమపదం కావచ్చు, వాటిని పొందే ప్రక్రియల్ని కూడా అథర్వ వేదం చెప్తుందండి. దాన్ని వ్యాఖ్యానం చేస్తున్నాను అంటూ విద్యారణ్య మహానుభావులు తెలియజేస్తారన్నమాట. అలాంటి గొప్పది ఈ వేదాలు, అటువంటి అథర్వ వేదం కూడా. అయితే ఎన్నున్నాయండి ఇవి శాఖలు అంటే, ఋగ్వేదం ఇరవై ఒక్క శాఖలు ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు చాలా తక్కువ మనకి లభిస్తున్నాయి. ఇరవై ఒక్క శాఖలు ఋగ్వేదం. యజుర్వేదం వచ్చి నూట ఒక్క శాఖలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకు చూస్తుంటే యజుర్వేదంలో శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం, మైత్రాయణి అని చాలా అలభ్యం, ఎక్కడా దొరకట్లేదు. నాసిక్లో ఒకే ఒక్క మహానుభావుడి దగ్గర మాత్రమే ఆ వేదం ఆయన ధరించి ఉంది. జీయర్ స్వామివారు ఆయన గనక లేకపోతే వేదం పోయి ఉండేది. వెంటనే స్వామివారు అక్కడికి వెళ్ళి పిల్లల్ని పంపించి ఆయన దగ్గర నుంచి ఆ వేదాన్ని, ఒక దీపం కొండెక్కుతుంటే ఆ దీపం నుంచి ఎన్నో దీపాలు వెలిగించినట్లుగా ఆ ఒక్క పండితుడు లేక అంతరించిపోయి ఉంటే ఆ మైత్రాయణి శాఖ కూడా అంతరించిపోయేది. అలాంటి మైత్రాయణి శాఖని ఉద్ధరింపచేశారు స్వామివారు, వేద పరిరక్షణ చేశారు మన జీయర్ స్వామివారు. అలా మైత్రాయణి అని యజుర్వేదంలో ఒక భాగమే, ఒక శాఖ. అలాగే మాధ్యం దినము అని శుక్ల యజుర్వేదంలో అదొక రాగంలో ఉత్తరాదిలో ఎక్కువ మనకు కనపడుతున్నది. ఇలా మనం చూస్తుంటే ఒక ఐదు శాఖలు దాదాపు ఉన్నాయి. ఈ మిగతావన్నీ ఎక్కడున్నాయి? నూట ఒక్క శాఖల్లో మిగతా శాఖలు కనపడట్లేదు. ఇక సామవేదంలో వెయ్యి శాఖలండి. సహస్ర శాఖోపనిషత్ అంటాం కదా, వెయ్యి శాఖలు కలిగిన సామవేదం కూడా మనకి అన్ని శాఖలు ఇప్పుడు లభ్యం కావడం లేదు. ఒక రెండు మూడు మాత్రమే లభిస్తున్నాయి. అథర్వ వేదం తొమ్మిది శాఖలు, అందులో కూడా ఒక శాఖ మాత్రం మనకి కనపడుతుంది, ఇంకో శాఖ మిగతా చోట్ల ఉన్నాయి. ఈ వేదాన్ని కూడా మన జీయర్ స్వామి వారే పరిరక్షించారు. వడ్లముని వడ్ల వడ్లమాని అవధాని గారని సింహాచలంలో ఉన్నారు, వారు ఒక్కరే, మిగతా ఎవరూ లేకపోతే మన ఆశ్రమంలో ఉన్నటువంటి అప్పటి ఎనభై ఆ సంవత్సరాల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని పంపించి వారిని వారి దగ్గర అధ్యయనం చేయించారు. అలా అధ్యయనం చేసి ఈరోజు భద్రాచలంలో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు గొప్ప పండితులు తయారయ్యారు. తిరుమలలో ఒకరున్నారు, భద్రాచలంలో మురళీకృష్ణమాచార్య స్వామి అథర్వవేద పండితులు, అలాగే హైదరాబాద్లో ప్రహ్లాద స్వామి కావచ్చు, తిరుపతిలో ఉత్పల సత్యనారాయణాచార్య స్వామి, ఇలాగా కొందరు తయారై వాళ్ళ నుంచి వందల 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 మంది తయారై అథర్వ వేదాన్ని కూడా మనం రక్షించుకోగలిగాం. ఇలా వేదాలు నాలుగు పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలు, వీటిలో ఇప్పుడు అన్నీ మనకి లభ్యం కావట్లేదు. అంటే ఎంత విజ్ఞానాన్ని మనం కోల్పోయాం. ఇప్పుడున్న ఈ విజ్ఞానమే, ఇప్పుడున్న ఈ వేదాల వరకు ఉన్న చిన్న శాఖల వరకు నాలుగైదు ఆరు శాఖలు ఉన్న ఈ వేదాన్ని మనం పరిరక్షించుకుని ఆ అర్థాన్ని తెలుసుకోగలిగితేనే మనతో సమానమైనటువంటి జ్ఞానం కలవాడు ఇంకోటి ఎవడు ఉండడు. అంతటి గొప్ప సంపద ఈ వేద సంపద. అటువంటి ఈ వేదాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఈ వేద అర్థాన్ని తెలుసుకోవాలంటే మనం ఎలా తెలుసుకోవాలి? వేదార్థాన్ని తెలుసుకోవడానికి ఇంకో ఆరు గ్రంథాలు కావాలట. వాటిని షడంగాలు అంటారు. ఆ షడంగాలంటే ఏమిటి, వాటి అర్థాలు క్రమంగా రేపు తెలుసుకుందాం. ఓమస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసిని భూయాత్ నిత్యశ్రీర్నిత్యమంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
వాళ్ళందరూ కొత్త వాళ్ళడి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
అడిగి
జై శ్రీమన్నారాయణ.
ఒక డౌట్ ఉంది.
జై శ్రీమన్నారాయణ.
అడియన్ దాసోహం స్వామి. జై శ్రీ
జై శ్రీమన్నారాయణ స్వామి.
అమ్మ
అది దా- ఒక డౌట్ అడిగారు.
నాన్న.
అడిగిన వేదాలను ఒకవేళ మనం రక్షించుకోలేకపోతే కలిగే నష్టాలు ఏంటి అని అడిగారు.
ఆ, విజ్ఞానం లేకపోతే ఏమవుతుంది? ఇంట్లో దీపం లేకపోతే ఇల్లు ఏమవుతుంది?
చీకటి అయిపోతుంది.
అంతే, మన బతుకులు అలాగే అయిపోతాయి. వేదం వేదంలో సమస్తమైన విజ్ఞానం ఉంది. ఆ విజ్ఞానం మన దగ్గర లేదనుకో మనిషి ఎలా ఉండాలో తెలియదు.
అడి
అందుకే ఇప్పుడు ఈ వేదాల అర్థం తెలుసుకోవడం దేనికో, వాటి అర్థాన్ని ఎలా తెలుసుకోవాలి అనేవి పై పైన వస్తాయి.
అడి
ఇప్పుడు వాటి గురించి రేపు చెప్తా, మీకు వస్తాయి ఒక ఆ, ఎల్లుండి ఒకటో ఎల్లుండిలో.
ఓకే అండి.
ఉమ్, ఎందుకంటే ఈరోజు మనకి ఆ వింటున్నాం మనం, కేరళలో టీచర్స్ టీచర్స్ని స్టూడెంట్స్ అందరూ కలిసి ఆ, పూజ చేశారట, గురు పూజా మహోత్సవం.
అవునండి.
పెడితే అక్కడ గవర్నమెంట్ ఇలా చేస్తారా, పిల్లల్ని బానిసలుగా చేసి వాళ్ళ పూజలు చేస్తారా అని గవర్నమెంట్ ఖండించి, మంత్రులంతా చాలామంది దాన్ని ఖండించి ఇలాంటి దురాచారాలు ఉండకూడదు అని చెప్పి గట్టిగా మాట్లాడితే, కేరళ గవర్నరు దాన్ని ఖండించి తప్పు, ఇది భారతదేశం, భారతదేశంలో సనాతన ధర్మం మనకి నేర్పింది ఏమిటంటే అమ్మా నాన్నని గురువుని పూజించమని చెప్తుంది. అంటే వేదం మాట చెప్పాడు ఆయన, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ ఉన్నాయి కదా, అదే వేదం చెప్తుంది.
అడి
ఇప్పుడు ఇప్పుడు సపోజు ఆ వేదమే కనుక లేకపోతే అమ్మని ఎవరు పూజిస్తారు, నాన్న ఎవరు చేస్తారు, తండ్రితో ఎలా ఉంటారు? వీటిని ఎక్స్పాండ్ చేయడానికే, ఇంకా బాగా చూపించడానికే తర్వాత గ్రంథాలు వచ్చాయి. అవన్నీ ఇప్పుడే చెప్పేస్తే తర్వాత క్లాసులో ఏమి ఉండవు.
అడిగిన అడిగిన
అందుకని అంటే మనం ఒక గంట అలా పెట్టామనుకో, అప్పుడు సమగ్రంగా అన్నీ టకటకా చెప్పేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కాకపోతే అంతా ఒకసారి పోస్తే మనం ధరించలేం. గ్లాస్ నీళ్ళు అయితే కనుక చక్కగా తాగితే కడుపులో ఏ ఇబ్బంది ఉండదు. బిందె నీళ్లు తాగడానికి ఇచ్చాననుకో, ధరించగలుగుతామా?
పోతా లేదండి.
బిందె నీళ్లు పక్కన పెట్టుకుంటారు.
అవును.
సహజంగానే ట్రావెలింగ్ చేసేటప్పుడు ఒక బాటిల్లో వాటర్ తీసుకెళ్తుంటారు. కొంచెం కొంచెం తాగుతారు తప్ప మొత్తం తాగరు కదా.
అవునండి.
అందుకని మీకు ప్రస్తుతానికి నోరు తడుపుతున్నాను, టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అని.
అవునండి.
నోరు తడుస్తూ ఉంటే మనస్సు కూడా తడుస్తుంది తర్వాత.
అయితే అడి
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వామివారి పాద పద్మములకు దాసోహములు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.
సుబ్రహ్మణ్యం గారా?
అదేం స్వామి?
అవును అవును స్వామి, అవును స్వామి.
గొంతు గుర్తుపట్ట. జై శ్రీమన్నారాయణ.
స్వామి, పి- పిల్లలు ఇద్దరు వింటున్నారు.
సంతోషం నాయన, సంతోషం.
చాలా సంతోషం స్వామి. స్వామివారి పాద పద్మములు దాసోహములు సమర్పిస్తున్నాం స్వామి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ స్వామి.
అమ్మా.
జై శ్రీమన్నారాయణ.
అంతేనా?
అడి అడిగి మా స్టూడెంట్స్ వస్తారంట, ఎప్పుడు తీసుకొని రావాలి అని అడగమంటున్నారు.
తర్వాత మాట్లాడదాం.
ఓకే.
ఇంకా ఎవరన్నా ఉన్నారా? అయిపోయిందా క్వశ్చన్స్?
అడియన్ స్వామి.
స్వామీజీ.
చెప్పమ్మా, ఎవరు పెద్ద స్టూడెంట్ మాట్లాడుతుంది?
ఆ, అడియన్ స్వామి, అది ఋగ్వేదం అది ఎన్ని శాఖల స్వామి అది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి శాఖలు.
ఓకేనా?
చేస్తాం.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ అన్న.
జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ స్వామి.
జై శ్రీమన్నారాయణ స్వామి.
శ్రీమన్నారాయణ స్వామి. జై శ్రీమన్నారాయణ.